Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల నలభై నిమిషాలకు అనంతపురం టమాటా మార్కెట్లో జరిగిన వేలంపాట్ల ఆధారంగా మీకు ధరల వివరాలు అందిస్తున్నాము. ఈరోజు ఇరవై ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేశారు. ఫ్రెండ్స్, మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు మార్కెట్ టోటల్ పొజిషన్ అర్థమవుతుంది. ఓన్లీ టాప్ ధర అయితే ఆ, అంత పూర్తిగా ఇది కాదు. ఇక ఫ్రెండ్స్, ఈరోజు అయితే డైరెక్ట్గా మనము స్టాక్ మరియు టాప్ ధరలోకి వెళ్దాము. స్టాక్ వచ్చి నిన్న ఎనభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. ఈరోజు ఎనభై రెండు వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. Eighty two plus boxes, eighty two thousand plus boxes అంటే రెండు వేల ప్లస్ బాక్సెస్ పెరిగాయి ఈరోజు. ఇక సూపర్ టాప్ ధరలు అయితే ఈరోజు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు అరవై డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయలు ఈరోజు ప్రజెంట్ టయాన్ టయానికి మనకు అందిన సమాచారం ప్రకారం టాప్ ధర రెండు వందల డెబ్బై రూపాయలు. ఇక లో క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మనం మేమిచ్చే ధరల ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడినట్లయితే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సింది కోరుచున్నాము. ఈరోజు లో క్వాలిటీ టమాటా ధరలు యాభై రూపాయలతో ప్రారంభమైనాయి. యాభై నుంచి వంద రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. మీడియాల మిక్సింగ్లు అయితే వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. ఇక యావరేజ్గా అన్ని మండీల్లోనే ఎక్కువ లాటు రెండు వందల రూపాయల నుంచి రెండు ముప్పై రూపాయలు ఆ మధ్యలో ఎక్కువ లాట్లు ధరలు పలుకుతూ ఉన్నాయి. ఇంకా క్లాస్ ఐటమ్స్ అయితే మంచి క్వాలిటీ గల ఐటమ్స్ రెండు వందల రూపాయల నుంచి రెండు డెబ్బై రూపాయల వరకు ధరలు పలుకుతున్నాయి. Today Anantapuram top price two seventy rupees only present time. ఇంకా వంకాయ వంకాయ పంటలు పండించే రైతుల కోరిక మేరకు చెన్నై మార్కెట్ నుంచి ధరల వివరాలు చెన్నై మార్కెట్లో ఎన్విటి కుమార్ మండి నుంచి మిడ్ నైట్ డైరెక్ట్గా అతనికి ఫోన్ ద్వారా కనుక్కొని Chennai Rc media YouTube channel వీడియోలో చెన్నై టమోటా అండ్ బ్రింజాల్ లింక్లో మీకు ఆ ధరల వివరాలు అందిస్తున్నాము. ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు తెలుసుకోవాలని దాంట్లో తెలుసుకోవచ్చు. ఇక దేశంలోని ప్రముఖ మార్కెట్లో ఎప్పటికప్పుడు ధరల వివరాలను ఆయా మార్కెట్లలోని ఓనర్లు, మండి రైటర్లు, వ్యాపారస్తులు, రైతుల ద్వారా ఖచ్చితమైన ధరల వివరాలు తెలుసుకుని మీకు నిరంతరం అందిస్తున్నాము. తప్పకుండా ఆర్సీ మీడియాను ఫాలో చేయండి. Thank you for watching Rc media. Thank you.